ప్రియమైనటువంటి వాళ్ళారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ దినమందు మనం నేర్చుకోబోతున్నటువంటి అంశము మరి ధర్మ సంస్థాపనకు సంబంధించినటువంటిది. యేసు ప్రభు స్థాపించిన ధర్మ సంస్థాపనకును శ్రీకృష్ణుడు స్థాపించినటువంటి ధర్మ సంస్థాపనకు గల మధ్య తేడాను మనము తెలుసుకుంటూ ముందుకెళ్తుంటున్నాం. మరి ధర్మము అనేటువంటిది రెండు రకాలు అని చెప్పి మనం నేర్చుకున్నాము. ఒకటి ఏంటిదని అంటే సాధారణమైన ధర్మము, రెండవది మరి విశేషమైన ధర్మము అని చెప్పి మనము తెలుసుకుంటున్నాము. సాధారణమైన ధర్మము సాధారణంగా మానవుల మధ్య మానవులు చేసేటువంటి ధర్మముగా మనము పరిగణించాలి. ఎందుకనంటే ఒక పోలీసు వ్యవస్థ అక్రమాలను, అవినీతిని కట్టడి చేయడానికి కొంత మట్టుకు మరి సామధాన భేద దండము అనేటువంటిది ఉపయోగించి ఇతరులను కొట్టైనా లేకపోతే శిక్షించైనా వారిని కట్టడి చేసేటువంటి విధానం అనేటువంటిది ఉండి ఉన్నది. అంతేకాకుండా ఈ కరడు కట్టినటువంటి కొందరు యావత్గార కారాగార శిక్ష విధించబడినటువంటి ఎవరైతే నేరగాళ్ళు ఉంటారో వారు జైళ్ళలో ఉంటుండగా వారిలో మార్పు కలగడానికి కొంత మట్టుకు ప్రయాసం చేసేటువంటిది ఏదైతే ఉంటుందో అది కూడా ఒక రకమైనటువంటి ధర్మ సంస్థాపన కోసము మరి లేదా నైతికత్వము పెంచడానికి కోసం చేసేటువంటి ప్రయత్నం. అంటే ఒక నేరగాడు యావత్ కారాగార శిక్ష పడినప్పటికీ అతనిలో మార్పు కలగడానికి, అతని యొక్క మానసిక స్థితి బాగా కావడానికి చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది చాలా మరి అనుసరణీయం, శ్లాఘనీయం, అంటే పొగడదగినటువంటి విషయం అన్నమాట. అయితే ఇప్పుడు విషయం ఏంటిదని అంటే మరి యేసు ప్రభు తాను స్థాపించినటువంటి ధర్మ సంస్థాపన మరి అది చాలా ఎందుకు విశేషమైనదో మనం ఒక పూర్వము చెప్పబడేటువంటి ఒక శిబి చక్రవర్తి యొక్క కథను మనం తెలుసుకుందాం. శిబి చక్రవర్తి అనేటువంటి రాజు ఒక రాజ్యానికి రాజు ఉంటుండగా, అయితే తన యొద్దకు ఒక పావురం పరిగెత్తుకొని వచ్చిందనమాట. పావురము పరిగెత్తుకొని వచ్చిన సందర్భంలోనే ఆ యొక్క రాజు ఈ పావురమును ఏందమ్మా నీకేం ఆపద కలిగింది అని చెప్పి అడిగినప్పుడు, అయ్యా బతుకు జీవుడా అంటూ నీ యొద్దకు నేను వచ్చి ఉన్నాను, నీ శరణు వేడుకొని ఉన్నాను, డేగ నన్ను తరుముతూ వచ్చింది, డేగ బారి నుంచి నేను తప్పించుకుని దగ్గరికి వచ్చాను, ఒకవేళ నేను డేగ కం కంటపడితే నన్ను చీల్చి తినేస్తుంది, కాబట్టి నీవు నన్ను కాపాడాలని చెప్పి శరణు వేడుకుంది. అంతలోనే డేగ కూడా వచ్చి ఆ చక్రవర్తిని, అయ్యా, ఈ పూటకు నేను మాంసము తిననట్టయితే నేను చచ్చి ఊరుకుంటా, కాబట్టి దయచేసి నా మీద దయ ఉంచి ఈ యొక్క పావురము వదిలిపెట్టు అని చెప్పి అన్నప్పుడు ఆ యొక్క రాజు మరి ధర్మ సంకటంలో పడ్డాడనమాట, ఆలోచనలో పడ్డాడు. ఈ యొక్క పావురాన్ని వదిలితే ఆ యొక్క డేగకు ఆహారం అయిపోయి పావురం చనిపోతుంది. ఒకవేళ డేగకు కనుక మాంసం లేకపోతే అది కూడా చనిపోతుంది. ఎందుకనంటే మరి ఆహారం లేకపోతే చనిపోతారు కదా. అప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మరి ఆలోచించుకుని చూడగా మరి రాజుగారికి ఒక ఆలోచన తట్టింది. ఏంటిదని అంటే, ఇటు నేను పావురును రక్షించాలి, అటు నేను డేగను కూడా రక్షించాలని చెప్పి మరి తాను ఎంతో ధర్మాత్ముడు, వచ్చినటువంటి వారిని ఊరికినే పంపించే మనసు తనది కాదనమాట. జాలి కలిగిన దయగలిగినటువంటి వాడు ఆ రాజు. కాబట్టి మరి ఈ యొక్క పావురము అలాగే డేగ అడిగినటువంటి ఈ అవసరాలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే వీరికి ఉన్నటువంటి బాధ అయితే ఏదైతే ఉన్నదో దాన్ని తీర్చాలనే ఉద్దేశంతో ఆ యొక్క డేగతో అన్నాడన్నమాట, ఇదిగో నాకు కావాలి నీకు కావలసినంత, అంటే ఈ పావురం ఎంత వరకైతే తూగుతుందో తక్కడలో పెడితే అంతగా నేను నీకు నా యొక్క తొడమాంసం కోసి నీకు ఇస్తా, అప్పుడు దాన్ని తిని నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఆ యొక్క డేగతో అన్నాడు అనమాట. అప్పుడు తన తొడ యొక్క మాంసమును కోసి మరి ఒక తక్కడిలో తన తొడ మాంసము పెట్టి అలాగే మరో తక్కడిలో పావురం కూర్చుండబెట్టడం జరిగింది. మరి అలా కూర్చుండబెట్టినప్పుడు ఏమైపోయిందనంటే సరి సమానం వచ్చే బదులుగా ఈ యొక్క పావురము చాలా భారీగా కిందికి పోతుంటున్నది, అంటే ముళ్ళు ఒక వై పావురం వైపు వంగుతున్నది, కానీ ఈ తొడమాంసం ఏదైతే ఉన్నదో ఆ తొడమాంసము దీని సమానంగా తూగడం లేదు. అందుకు ఈ యొక్క రాజు ఈ యొక్క పావురమంతా బరువు రావాలని చెప్పి తన యొక్క మాంసం ముక్కలను కోసుకుంటూ ఆ తక్కలో వేస్తుంటున్నాడు అనమాట. మరి ఎన్ని ముక్కలు వేసినప్పటికీ కూడా పావురము కిందికే పోతుంది తప్ప ఆ యొక్క మాంసము సమానంగా తూగడము, సరి సమానంగా తూగడము జరగడం లేదు. ఏమై ఉంటుందా అని చెప్పి మరి ఇది పెద్ద నాకేదో పరీక్ష ఉన్నట్టున్నదని చెప్పి ఆ యొక్క రాజే ఆ ఒకవైపు తక్కల్లో కూర్చుండి ఒకవైపు పావురము కూర్చుండబెట్టినప్పుడు అప్పుడు సమానంగా తూగిందన్నమాట. దాని అర్థం ఏంటిదనంటే తాను ఆ పావురం కోసము త్యాగం చేశాడు, తన యొక్క సర్వస్వాన్ని మరి ప్రాణం, ఆత్మ, శరీరాన్ని త్యాగం చేశాడనమాట. అలా త్యాగం చేసినప్పుడు అప్పుడు దేవుడు ప్రత్యక్షమై నీవు గొప్ప ధర్మాత్ముడు అని చెప్పి ఇందు మూలంగా మేము తెలుసుకొని ఉన్నాం, ఇది నీకు పెట్టింది మేము పరీక్ష. ఎందుకనంటే నీ రాజ్యమందు నువ్వు ఎంత ధర్మాత్ముడు అన్న సంగతి ప్రజలకు తెలియాలని చెప్పి, అలాగే మాకును తెలియాలని చెప్పి ఈ పరీక్ష పెట్టామని చెప్పి దేవుడు వచ్చి ప్రత్యక్షమై ఎంతో శ్లాఘించి, ఎంతో స్తుతించి అతన్ని సన్మానించారన్నమాట, గౌరవించారన్నమాట. ఈ యొక్క మరి కథ ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నాము? ఈ కథ ద్వారా మనం నేర్చుకుంటున్నటువంటి విషయం ఏంటిదంటే, ఇది వాస్తవంగా కథ, ఇదేమి నిజంగా జరిగినటువంటిది కాదు. అయితే మరి ఈ కథలో ఉన్నటువంటి భావం ఏదైతే ఉన్నదో ఆ భావము క్రీస్తు యొక్క ప్రాణత్యాగానికి సరిగ్గా సరిపోతుంది. ఎందుకనంటే బైబిల్లో ఒక మాట ఉన్నది, ఏంటిదనంటే ఇవి రాబో వాటి ఛాయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. ఛాయయే గాని అంటే అది ఇప్పుడు ఈ యొక్క శిబి చక్రవర్తి చేసిన త్యాగం ఏదైతే ఉన్నదో అది క్రీస్తు చేసే చేసినటువంటి బలియాగమునకు అది ఒక నకలుగా ఉండి ఉన్నది, ఛాయగా ఉండి ఉన్నది, కాబట్టి నీడగా ఉండి ఉన్నది. కాబట్టి ఈ యొక్క త్యాగము క్రీస్తుకు ఎందుకు అలా సరిపోతుంది అని చెప్పి మనం క్రీస్తు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మనకు చాలా తేట తెల్లమవుతుంది. చూసినట్టయితే మరి ధర్మ సంస్థాపన అనేటువంటిది ఎలా జరుగుతుంది? శిబి చక్రవర్తి చేపట్టినటువంటి ధర్మ సంస్థాపన అది ఎంతో దైవికమైనది, అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆచరణీయమైనటువంటిది, అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా మానవులైనటువంటి వారందరూ కూడా నేర్చుకోదగినటువంటిది. ఎందుకనంటే మరి శత్రుల మధ్య, దాయాదుల మధ్య, లేకపోతే మరి బలహీనునికి బలవంతునికి ఉండేటువంటి పోరు అనేటువంటిది ఎప్పుడూ లోకంలో ఉండే ఉంటుంది. ఈ సందర్భంలో మరి బలవంతుడు బలహీనుని కొట్టి తాను పైకి రావాలని చెప్పి చూస్తాడు. సో అలాంటి హింస అనేటువంటిది కూడదు, అది దైవికమైనటువంటి ధర్మము కాదు, అది దేవుడు కోరుకున్నది కాదు అని చెప్పటానికి, అది దేవుని యొక్క హృదయానికి విరోధమైనటువంటిది అని చెప్పి తెలియపరచటానికి ఈ యొక్క శిబి చక్రవర్తి యొక్క మరి కథ మనము తెలుసుకోగలుగుతాం. అంతేకాకుండా ఈ శిబి చక్రవర్తి తన దేశ ప్రజలకు ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడన్నమాట. ఏంటిదనంటే, సాధ్యమైనంత మట్టుకు క్రూరులైనటువంటి డేగలాంటి క్రూరులైనటువంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా మీరు వారి పట్ల త్యాగపూరితమైనటువంటి ప్రేమను కనపరిచినప్పుడు అట్లాంటి వారు కూడా మారిపోయే అవకాశం ఉన్నది అని చెప్పి చెప్పడానికి. నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక ఆవు అలాగే క్రూర జంతువు అయినటువంటి పులి గురించి ఒక కథ విన్నాను. అది ఆవు మేస్తూ మేస్తూ పోరాని చోట్లకి వెళ్ళి అది పులి యొక్క కంటపడి చివరికి వస్తే మరి ఆ పులి ఈ యొక్క ఆవును చంపక తింటానని చెప్పి ఆ యొక్క ఆవుతో మరి మాట్లాడుతుంది అన్నమాట. అప్పుడు ఆవు ఏమంటుందనంటే, నాకు ఒక చిన్న ఆ పిల్ల ఉన్నది, ఏది లేగ ఉన్నది ఇంటికాడ, కాబట్టి ఆ యొక్క చిన్న కూన పిల్ల ఏదైతే నాకు దూడ ఉండి ఉన్నదో దానికి నేను వెళ్ళి పాలు ఇచ్చేస్తా అని చెప్పి కోరుకొని, నువ్వు రాకపోతే ఎలా అని చెప్పి అన్నప్పుడు నేను ఖచ్చితంగా మాట ఇచ్చానంటే నేను తప్పిపోయేటువంటి దాన్ని కాదు అని చెప్పి ఒప్పించి ఆ యొక్క మరి తన పిల్లకు పాలిచ్చి తిరిగి ఆ యొక్క పులి దగ్గరికి ఈ యొక్క ఆవు పోతుంది అనమాట. ఆవు పోయినాక తర్వాత ఆ పులి ఏమంటుందనంటే, అమ్మ నీ యొక్క నిజాయితీని మెచ్చాను, నాలాంటి క్రూరమైనటువంటి జంతువు యొక్క హృదయాన్ని నువ్వు గెలిచావు, కాబట్టి నీ నిజాయితీ ముంగట నా క్రూరత్వం అంతా కూడా సాధువత్వంగా మారిపోయింది, కాబట్టి నేనెన్నటికీ నేను నీకు హాని చేయా అని చెప్పి ఆ యొక్క ఆవును ప్రశంసించి తన దారిని అది పులి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఇక్కడ ఈ కథలో, ఈ శిబి చక్రవర్తి కథలో మనం నేర్చుకుంటున్నటువంటి విషయం ఏంటిదంటే, ఎంత క్రూరుడైనప్పటికీ కూడా వానిని మనం ప్రేమతో, అహింసతో, అంతేకాకుండా మన మంచితనంతో, నిజాయితీతో గెలవగలము అనేటువంటి సందేశము మనము ఇక్కడ చూడగలుగుతాం. అయితే నేటి దినాల్లో మరి ఇలాంటి పరిస్థితి ఉన్నదా అని అంటే, ధర్మో రక్షితి రక్షిత అని చెప్పి చెబుతూ ఆ యొక్క ధర్మాన్ని రక్షించడానికి హింసను పా పాల్పడచ్చు అని చెప్పి చెప్పబడేటువంటి మాట ఏదైతే ఉన్నదో అది పైన చెప్పినటువంటి మాటకు కింద చెప్పినటువంటి మాటకు స్వయం ఖండనగా ఉండి ఉన్నదన్నమాట. ఎందుకనంటే ధర్మాన్ని రక్షించాలని చెప్పి నువ్వు పోతున్నప్పుడు ధర్మమును అహింసతోనే రక్షించినప్పుడు ఆ ధర్మం అనేటువంటిది ఆ దైవ యొక్క సంకల్పాన్ని నెరవేర్చిందిగా అవుతుంది. కానీ ఎప్పుడైతే అందులో హింసను నువ్వు చే చేకూరుస్తావో అది ఐహికమైన లౌకికమైనటువంటి ధర్మ సంస్థాపన లాగా కనబడుతుంది. ఎందుకనంటే లోకులు చేసేది అదే, అంటే కొట్టైనా శిక్షించైనా నొప్పించైనా వారు అనుకున్నది సాధించాలని చెప్పి అనుకుంటారన్నమాట. కానీ ఎప్పుడే కానీ కొట్టినప్పుడు, తిట్టినప్పుడు, హింసించినప్పుడు అది మన వైపు వై మన వైపే న్యాయం ఉన్నదని చెప్పి భావించుకోవడానికి లేదు, మన వైపే ధర్మం ఉన్నదని చెప్పి చెప్పుకోవడానికి వీలు లేదు. కానీ ఎప్పుడైనా ఎప్పుడైనా కానీ త్యాగపూరితమైనటువంటి ప్రేమను కనపరిచేటువంటి వారిలో వారి వైపు మాత్రమే ధర్మము అనేటువంటిది ఉండదు. అది దైవికమైనటువంటి దేవుడు కోరుకున్నటువంటి ధర్మమై ఉంటుంది. అయితే ఇక్కడ మనము చూడాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క పాండవులు కౌరవులను మరణదండన విధించి తాము ఏదైతే రాజ్యము వారి చేతిలో ఉండి ఉన్నదో ఆ రాజ్యాన్ని తిరిగి లాగేసుకోవటము కేవలం హింసాయుత దృశ్యాన్ని కనపరిచినట్టు కనబడ్డది కనబడుతుంది తప్ప అందులో ఏమాత్రం కూడా మరి ఇలాంటి నిష్కామ క్రియ లేకపోతే నిష్కామ కర్మ వారిలో కనబడము లేదు. ఎందుకనంటే రాజ్యాధికారం కోసం మాత్రమే వారు యుద్ధం చేయవలసిన పరిస్థితి వచ్చింది, చేశారు కూడా. దాని ద్వారా ఏం జరిగింది, ఈ కౌరవ పక్షంలో ఉన్నవారు అటు పాండవ పక్షంలో ఉన్నవారు చాలామంది మరి చనిపోవడం జరిగింది, ఎంతో రక్తపాతం జరిగింది, ఎంతో వినాశనం సంభవించింది. ఇలాంటి వినాశనం సంభవించడం ఏమాత్రము దైవ చిత్తము కాదు. అయితే ధర్మాత్ములైనటువంటి వారు, నిజమైనటువంటి త్యాగధనులైనటువంటి వారు, నిజమైనటువంటి ధర్మ సంస్థాపకులైనటువంటి వారు ఏం చేస్తారనంటే తమ ప్రాణాలైనా పెడతారు కానీ హింసకు దిగరు. అంటే హింసకు ఎందుకు దిగరనంటే ఒకని యొక్క హృదయంలో మార్పు తీసుకురావడానికి, ఒకని యొక్క హృదయంలో పరివర్తన తీసుకురావడానికి వారు చూపించేటువంటి ప్రేమ అలాంటిదిగా ఉంటుందన్నమాట. అందుకోసమే ద్వేషం యొక్క జ్వాలలను మనము ద్వేషముతో చల్లార్చలేము, ద్వేష జ్వాలలను మనము ప్రేమతోనే చల్లార్చగలము అన్నది మనము ఇక్కడ మనం నేర్చుకోవాలి. మరి ఇంతకు యేసు ప్రభు ఐహికమైనటువంటి ధర్మ సంస్థాపన లేకపోతే ఐహికమైనటువంటి రాజస్థాపన లేకపోతే రాజ్యం కోసం పోరాడా అని అంటే కాదు. ఈ లోక సంబంధమైన రాజ్యం తనది కాదని చెప్పి, ఒకవేళ ఈ లోక సంబంధమైన రాజ్యం అయితే దూతలు నా పక్షంగా దూతలు వచ్చి ఏం చేసేవారు, పోరాటం చేసేటువంటి వారు, వీలైతే నా శిష్యులు కూడా పోరాటం చేసేటువంటి వారు. కానీ మరి నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని అన్నాడు. చూడండి, యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై వచనం. యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే ఏ లోక సంబంధమైనది అని అంటే స్వర్గలోక సంబంధమైనది, దేవలోక సంబంధమైనది. ఈ మానవులు జీవిత అనంతరం, జీవిత మరణాంతరం అంటే చనిపోయినాక తర్వాత ఏదైతే పరలోకం అని చెప్పి అంటున్నామో ఆ లోకానికి సంబంధించింది యేసుక్రీస్తు యొక్క రాజ్యం. అయితే ఆ రాజ్యము ఎక్కడ స్థాపించడానికి వచ్చాడు అని అంటే భూమి మీదనే స్థాపించడానికి వచ్చాడు. భూమి మీద ఎలా అని అంటే అది కళ్ళకు కనబడే విధంగా ఉండదు అని చెప్పి రాయబడ్డది. అది కళ్ళకు కనబడే విధంగా ఉండదు. ఇది మనం లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై వచనంలో మనం చూస్తాము. దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయన అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యం ప్రత్యక్షముగా రాదు, అంటే భౌతికంగా కనబడదు. ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది. అంటే మీ మధ్యనే ఉన్నది అని అంటే ఎవరైతే ఆయన అనుచరులై ఉన్నారో, ఆయన యొక్క మనస్సును ఎరిగి ఉన్నారో, లేకపోతే ఆయన యొక్క చిత్తాన్ని చిత్తానికి అనుగుణంగా నడుస్తున్నారో వాళ్ళలోనే ఉండి ఉన్నది. కాబట్టి కనుక ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని చెప్ప వీలు పడదు అని వారికి ఉత్తరం ఇచ్చాను. అంటే ఇక్కడున్నది అక్కడున్నది, పలానా కేసీఆర్ లాంటిది, పలానా మోడీ లాంటిది, లేకపోతే పలానా వేరే వారి యొక్క పార్టీ వంటిది అని చెప్పి చెప్పడానికి వీలు లేదు. అది కళ్ళ ముందు కనబడదు. అది మన భౌతిక నేత్రాలకు కనబడదు, ఆత్మీయ నేత్రాలకు మాత్రమే కనబడదు, ఆత్మీయ చెవులకు మాత్రమే వినగలము మనం. అంటే అది ఎలా అంటే పరలోకమందు దేవుని యొక్క చిత్తము నెరవేరుతున్నట్లు భూమి మీద కూడా నెరవేరాలి అని చెప్పి యేసు ప్రభు కోరుకున్నాడు. అది ఎక్కడ అని అంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం అనుకుంటాను, చూడండి, ఆరు తొమ్మిది నుంచి. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీదను నెరవేరునుగాక. ఇక్కడ ఒక మాట గుర్తించండి, నీ చిత్తము పరలోకమందు నెరవేరుతున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. దేవుని యొక్క చిత్తం పరలోకంలో నెరవేరుతుందట. ఎలా నెరవేరుతుంది? పరలోకం అంటేనే అక్కడ మరణాలు ఉండవు, కొట్టుకు చచ్చుడు ఉండదు, హింసలు ఉండవు, రక్తపాతం ఉండదు, అంతేకాకుండా ఆందోళనలు ఉండవు, అశాంతి అసమాధానాలు ఉండవు. కానీ అక్కడ శాంతి, నీతి, ఆనందము, దైవానందము ఇవి మాత్రమే ఉంటాయి. పరిశుద్ధాత్మ యందలి ఆనందము అని చెప్పి బైబిల్ చెప్తుంది. కాబట్టి అక్కడ ఉండేటువంటిది అదనమాట. మరి ఈ లోకములో ఏముంటుంది? ఆందోళన, అశాంతి, హింస, మరి భయంకరమైనటువంటి మరి అక్రమాలు మనం ఈ లోకములో చూస్తుంటుంటాం. అయితే అది ఈ లోక సంబంధమైన రాజ్యాలు. మరి ఈ లోక సంబంధమైన రాజ్యాలే పరలోక సంబంధమైన రాజ్యంగా రూపాంతరం చెందాలి. అది ఎలా అని అంటే యేసుక్రీస్తు మన హృదయంలోనికి వచ్చినప్పుడు, యేసుక్రీస్తే మన పాలకుడుగా మన రాజుగా ఉంటున్నప్పుడు ఆయన యొక్క ప్రవృత్తి మనకు వస్తుంది. అంటే ఆయన యొక్క ప్రవర్తన యొక్క ప్రభావం మన మీద పడి మనము ఆయనలాగా నడవగలము. అప్పుడు ఏమవుతుంది అంటే ధర్మ సంస్థాపన అనేటువంటిది సాధ్యమవుతుంది. ధర్మ సంస్థాపన అనేటువంటిది మన హృదయాల్లో నుంచి ప్రజలందరికీ పెంపారుతుంది.
పెంపొందుతుంది. ఇలా అందరి యొద్దకు చేరుతుంది. ఈ ప్రపంచమంతా కూడా ఏమైపోతుంది అంటే శాంతియుతమైనటువంటి, హింస లేనటువంటి, పరలోకములో ఏ విధంగానైతే మరి ఉండి ఉన్నదో, మరణం అనేటువంటిది లేదైతే ఏదైతే ఉన్నదో ఆ విధంగా మారుతుందన్నమాట. అప్పుడు ఆ ధర్మ సంస్థాపనకు సరైన రూపం ఇచ్చినట్టయితే, అందుకోసమే ఇది యేసుక్రీస్తు స్థాపించిన ధర్మ సంస్థాపన విశేషమైన ధర్మ సంస్థాపన, అసాధారణమైన ధర్మ సంస్థాపన, మానవాతీతమైన ధర్మ సంస్థాపన. కాబట్టి ఈ ధర్మము చాలా గొప్పది. యేసు ప్రభు అనుసరించిన ధర్మం చాలా గొప్పది. అయితే ఇప్పుడు మనము ఒక సంగతిని మనం చాలా గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే మరి ఈ బైబిల్ గ్రంథములో ఈ యొక్క సాధారణమైన ధర్మ సంస్థాపన లేదా అని అంటే ఉన్నది. ఎందుకంటే ప్రజలను కట్టడి చేయడానికి మోషే ధర్మశాస్త్రంలో ఏమని ఉన్నదంటే, ఎవడన్నా కన్ను తీస్తే కన్ను తీయండి రా, పన్ను తీ పన్ను వలకొడితే పన్ను వడగొడితే పన్నులే తీయండి, లేదా ప్రాణం ప్రాణం తీస్తే ప్రాణమే తీయండి అని చెప్పేటువంటిది ఒక ధర్మశాస్త్రం ఆల్రెడీ పూర్వం ఉండి ఉన్నది. కానీ అది దేవుడు అది ఇష్టపూర్వకంగా ఇచ్చినటువంటిది అని చెప్పి మనం భావించడానికి వీల్లేదు. కారణం ఏంటిదంటే మానవులు కనీసము కనీసము జంతువుల వలె కాకుండా కనీసము మానవులే మానవులరా అని చెప్పి కనీసం వాళ్ళలో కొంత విచక్షణ ఉండడానికైనా పనిచేస్తుంది అని చెప్పి వాళ్ళ యొక్క కఠినత్వాన్ని చూసి దేవుడు ఇచ్చిందే తప్ప అది ఆయన నిజంగా కోరుకున్నది కాదు. కాబట్టి మరి వ్యభిచరించద్దు, దొంగిలించ దొంగిలించద్దు, నరహత్య చేయొద్దు అనేటువంటి ఇవన్నీ కా ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో ఆరూపకంగా వచ్చినాయి. అందుకోసం మోషే గురించి ఒకసారి ఏమో రాయబడ్డదంటే బైబిల్ గ్రంథంలో మోషే ఇవన్నీ రాశాడు కదా, ఏవైతే మనం ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి కఠినమైన ఆజ్ఞలు రాశాడు కదా, అది మా మనుషుల యొక్క కఠిన మనస్తత్వాన్ని బట్టే రాయబడినాయి అని చెప్పి రాయబడ్డది. కాబట్టి ఈ సంగతి మనం గుర్తించాలి. ఇదే సాధారణమైన ధర్మ సంస్థాపన. ఇది సాధారణమైన ధర్మ సంస్థాపన, సాధారణమైన ధర్మము ఆల్రెడీ బైబిల్ గ్రంథంలో ఉన్నది. అయితే ఇప్పుడు అది పాత నిబంధన కాలంలో ఉండి ఉన్నది. కానీ కొత్త నిబంధనలో యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి వచ్చినతోటే దేవుని యొక్క హృదయం ఏదైతే ఉన్నదో అది క్రీస్తు యొక్క ప్రవర్తన ద్వారా ప్రతిబింబించడం జరిగింది. అప్పుడు ఏమైపోయిందనంటే, ఆహా, నిజంగా దేవుడు అంటే ఇంతటి ప్రేమామయుడా, దయామయుడా, కరుణామయుడా, ఇంత వాత్సల్యము కలిగినటువంటి వాడా, ఇంత సాత్విక గుణ సంపన్నుడా అన్న సంగతి మనకు తెలిసి వచ్చింది. కాబట్టి ఆ తండ్రి యొక్క, ఆ దేవుని యొక్క గుణలక్షణాలను ప్రతిబింబ చేయడమే యేసుక్రీస్తు యొక్క మరి అవతారం. కాబట్టి ఇవి రాబో వాటి ఛాయే కానీ నిజ స్వరూపం క్రీస్తులో ఉన్నది అని చెప్పడానికి వీలు పడుతుంది. అంటే పూర్వమందు జరుగుతున్నటువంటి ప్రతి విధమైనటువంటి ఇది ఆ ఛాయలాగా ఉన్నటువంటి కొన్ని ఉదంతాలు, ఉపమానాలు ఏవైతే ఉన్నాయో, కొన్ని చరిత్రలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి ఛాయ మాత్రమే. కానీ క్రీస్తులో నిజ స్వరూపం ఉన్నది, క్రీస్తులో ఒరిజినాలిటీ ఉన్నది, క్రీస్తులో క్వాలిటీ ఉండి ఉన్నది అన్న అన్న సంగతి మనం అందులో చూసుకుంటున్నాము. మరి ఇంతటితో ఈ మాటలు మనం ముగిస్తాము. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. నా యొక్క వీడియోస్ను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీరు నా కోసం ప్రార్థన చేయండి, నేను మీకోసం ప్రార్థన చేస్తుంటుంటాను. మరి దయచేసి నా సేవలో మీరందరూ కూడా తోడ్పడండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.